Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో పుల్ల పుల్లగా నోరూరించే మామిడికాయ పులిహోరను చాలా సింపుల్గా చాలా చాలా టేస్టీగా ఏ విధంగా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ఫస్ట్ మామిడికాయ పులిహోర తయారు చేసుకోవడానికి స్టవ్ మీద బాండీ పెట్టుకుని అందులో స్పూనున్నర దాకా ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 2 స్పూన్ల దాకా వేరుశనగ గుళ్ళు వేసుకుని వేగించుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా కదుపుకుంటూ వేరుశనగ గుళ్ళు 2 నిమిషాలు వేగించుకున్న తర్వాత ఇందులో 2 స్పూన్ల దాకా జీడిపప్పు కూడా వేసుకుని గోల్డ్ కలర్లోకి వచ్చే వరకు వేగించుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా వేరుశనగ గుళ్ళు జీడిపప్పు ఈ కలర్లోకి వచ్చిన తర్వాత ఇప్పుడు బౌల్లోకి తీసుకుందాం. ఇదే ఆయిల్లో కొద్దిగా ఆవాలు జీలకర్ర వేసుకోవాలి. అలాగే స్పూనున్న దాకా పొట్టు మినపప్పు వేసుకోవాలి. ఈ మామిడికాయ పులిహోరలో పొట్టు మినపప్పు వేసుకుని చేసుకున్నట్టయితే మామిడికాయ పులిహోర కమ్మగా రుచిగా ఉంటుంది. పప్పును 2 నిమిషాలు ఆయిల్లో వేగించుకున్న తర్వాత ఇందులో 3 స్పూన్ల దాకా నానబెట్టుకున్న శనగపప్పు వేసుకోవాలి. ఈ శనగపప్పును కూడా కొద్దిసేపు ఆయిల్లో వేగించుకున్న తర్వాత సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్న పచ్చిమిర్చి చీలికలు, హాఫ్గా కట్ చేసుకున్న ఎండుమిరపకాయ ముక్కలు, 3 రెమ్మల దాకా లేత కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటినీ కూడా మరో 2-3 నిమిషాలు ఆయిల్లో వేగించుకున్న తర్వాత ఇందులో తురుము పెట్టుకున్న మామిడికాయ తురుము వేసుకోవాలి. మామిడికాయ తురుము వేసుకున్న తర్వాత పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం ఇంగు కూడా వేసుకుని ఈ మామిడికాయ తురుము 2-3 నిమిషాల పాటు పచ్చివాసన పోయే వరకు ఆయిల్లో వేగించుకోవాలి. చూపిస్తున్న విధంగా ఇలా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఇందులో ఉడికించి చల్లారబెట్టుకున్న 1 కప్పు అన్నం వేసుకుని ఈ తాలింపు అంతా కూడా బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. మామిడికాయ పులిహోర తాలింపు అంతా కూడా అన్నంలో బాగా కలిసేటట్టు కలుపుకుని ముందుగా ఆయిల్లో వేగించి పెట్టుకున్న వేరుశనగ గుళ్ళు జీడిపప్పు వేసుకున్నట్టయితే పుల్ల పుల్లగా నోరూరించే మామిడికాయ పులిహోర రెడీ అవుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, సమ్మర్లో ఎక్కువగా దొరికే మామిడికాయలతో టేస్టీగా ఇలా మామిడికాయ పులిహోరను ఇంట్లో ఈజీగా తయారు చేసుకోవచ్చు. మీరు కూడా ఈ ప్రాసెస్లో తప్పకుండా ఇంట్లో ట్రై చేసి రుచి చూడండి, చాలా చాలా బాగుంటుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కు షేర్ చేయండి. Thank you for watching video friends.